గాయస్ ఇక్కడ నుండి చూడండి, వాటర్ చూడండి, చక్కెర వస్తుంది. Oh my god, oh my god, ఇది వాటరా ఏంటిది? చూడండి, సౌండ్ చూస్తుండ్రా ఎలా ఉంటుంది వాటర్ చూడండి. స్మార్ట్ ఫోన్ పడిపోతే ఇక అంతే మళ్ళా. ఇదిగోండి వాటరు వచ్చిందా. అమ్మమ్మమ్మమ్మ, ఇక్కడ చూడండి జనాలు అయితే చాలా బాగున్నారు, మొత్తం జనాలే. ఇక్కడ ఏముండదండి, MH border. Hello guys, welcome back my new vlog. Today's వ్లాగ్లో నేను ఎక్కడికి వచ్చానంటే గాయస్, ఇక్కడ చూసుకుంటే సహస్రకుండ అనే ఒక దేవస్థలం, ఒక శివాలయం టెంపుల్ ఉంటుంది. ఇక్కడికైతే వచ్చాను. చాలా మంచిగా ఉంటుంది వాతావరణం. వాతావరణం కాకుండా ఇక్కడ టెంపుల్ ఉంటుంది. సో లొకేషన్ చాలా బాగుంటుంది. మీకు ఇక్కడ లొకేషన్ అయితే చూపిస్తాను గాయస్ ఇక్కడ. సో ఇక్కడ చూడండి, చాలా చాలా బాగుంది. సో మొత్తానికైతే అందరికైతే వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. సో మార్నింగ్ మార్నింగ్ లేచి అయితే స్నానం చేసేసి మొత్తానికైతే ఫ్రెష్ అప్ అయ్యి సో ఇక్కడికైతే వచ్చి మీకైతే అందరికైతే గుడ్ మార్నింగ్ చెప్తున్నాను అనమాట. సహస్రకుండ అని నేను కూడా ఫస్ట్ టైం వచ్చిన. సో ఏంటంటే చాలా అయితే వస్తారు అండ్ నేను వచ్చినాను అనమాట. డిఫరెంట్ డిఫరెంట్గా ఇక్కడ ఇలా జరుగుతుంది, బాగుంది అన్నీ. సో ఇవన్నీ పూజ పాటలు చేసుకోవచ్చు అండ్ కొబ్బరికాయలు లైక్ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ జాతర కూడా అవుతుంది గాయస్. ఇక్కడ చూసుకుంటే మొత్తానికి బండారా పెడుతుండ్రు చూడండి గాయస్. మొత్తానికి ఇక్కడ మంచిగా మొత్తం తింటున్నారు తెలుసా. మార్నింగ్ మరి బ్రేక్ఫాస్ట్ కాకుండా డైరెక్ట్ లంచ్ చేసేస్తున్నారు. సహస్రకుండ అని ఎంహెచ్ బార్డర్, ఎంహెచ్ ఇది ఎంహెచ్ బార్డర్ కాదు, ఎంహెచ్లో వచ్చిన అనమాట మహారాష్ట్ర. లైక్ ఎలా ఉంటుందో నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా, చూద్దాం. మొత్తానికి అయితే లంచ్ చేస్తుండ్రు, బ్రేక్ఫాస్ట్ కాకుండా లంచ్ చేస్తున్నారు. మార్నింగ్ గాయస్ చూసుకుంటే 8:30 అవుతుంది. టెంపుల్ చూద్దాం, చాలా బాగుంది. జూమ్ చేసి చూపిస్తాను గాయస్, ఒక్క లుక్ ఇచ్చుకోండి.
గాయస్ ఇక్కడ మనం దర్శనం తీసుకోవడానికి అయితే వచ్చినాము. దర్శనం కాకుండా లొకేషన్ బాగుంది అనేసి వచ్చినాము. సో టెంపుల్ ఉంది, నాకు కూడా తెలియదు ఏంటంటే టెంపుల్ ఉంది ఇక్కడ. సో చూద్దాం, లోపలికి వెళ్తే చూద్దాం.
గాయస్ లోపల సైడ్ చూడండి టెంపుల్లో. సో చాలా లోతుగా ఉంది టెంపుల్ అయితే. అండ్ పువ్వులతో ఎలా అలంకరించారో చూడండి. సో చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది చూడండి గాయస్. ఓ my God, ఎలా అలంకరించారో. అండ్ మొగ్గులతో కాకుండా పువ్వులతో అండ్ ఒక శివాలయం టెంపుల్ని అండ్ ఒక పిండని అండ్ చాలా బాగా అండ్ అలంకరించారనమాట. చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది గాయస్. పైన చూడండి, సో చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది పైన. అండ్ పైన అయితే ఏం లేదు. సో నేనైతే ఇక్కడ పువ్వులతో అండ్ అభిషేకం చేస్తున్నాను అనమాట. సో నేనైతే పువ్వులు తేలేదు, సో మా ఫ్రెండ్ తెచ్చింది కాబట్టి నేనైతే పువ్వులతో అభిషేకం అయితే చేస్తున్నాను అనమాట. గాయస్ చూడండి ఇక్కడ సైడ్ అయితే వేసాను. అండ్ ఇక్కడ చూడండి మిర్రర్ చూడండి. సో మిర్రర్ కూడా పెట్టారు. సో ఇక్కడ అందంగా కొట్టాలంటే మిర్రర్ కూడా పెట్టారు. అండ్ ఇక్కడ చూసుకుంటే అండ్ ఇక్కడ సో ఒక విగ్రహం ఉంది. అండ్ ఇక్కడ పువ్వులతో ఎలా అలంకరించారో చూడండి, చాలా బ్యూటిఫుల్ గా అండ్ షూట్ చేస్తున్నాను అనమాట. చూడండి డిఫరెంట్ డిఫరెంట్ గా అనిపిస్తుంది. సో నాకైతే చాలా చాలా బీభత్సంగా నచ్చిందండి. సో ఇలా ఎవరు వేయలేదేమో ఇప్పటి వరకు. అండ్ ఇక్కడ చూడండి ఇక్కడ మంకీ, అండ్ మంకీ కాదు కదా, సో ఇది కోతి అన్నమాట. ఎలా కూర్చుందో చూడండి. సో ఎలా ఎలా
వాటర్ ప్లాట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో మీకు వాటర్ ప్లాట్ ఎట్లా వస్తుందో చూపిస్తాను. చాలా చాలా లొకేషన్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను షూట్ చేస్తూ మాట్లాడలేకపోతున్నా, మీకు ఇక్కడ చూపిస్తాను, నేను వాయిస్ ఓవర్ ఇస్తాను. చాలా చాలా మంచిగా ఉంటుంది చూడండి.
గాయస్ ఇక్కడ చూడండి నడుస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. సో ఇలా ఎవరు కట్టలేదేమో, సో మా సైడ్ అయితే ఇక్కడ బాగా కట్టారు. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది అనమాట.
లొకేషన్ అయితే చాలా చాలా బాగుంది. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి నేను చూపిస్తాను చూడండి గాయస్, ఇక్కడ చాలా చాలా బాగుంది గాయస్. ఇక్కడ చూడండి, ఓ my God, ఒక లుక్ ఇచ్చుకోండి, చాలా చాలా బాగుంది. వాటర్ చూడండి, బీభత్సంగా వాటర్ పడుతున్నాయి. గాయస్ చూశారు కదా, ఇంకొక లుక్ చూపిస్తాను ఎలా ఉన్నది అనేది చూపిస్తా చూడండి. అసలు చూస్తే ఇక్కడనే ఉండిపోవాలనిపిస్తుంది, అంత మంచిగా ఉంది, చాలా చాలా బాగుంది. అండ్ దర్శనం అయితే అయిపోయింది మొత్తానికి అయితే. సో ఇప్పుడు ఇక ఇక్కడ మీకు లొకేషన్ చూపిస్తున్నా కదా, ఇదేనండి లొకేషన్. చాలా చాలా బాగుంది. అందరు షూటింగ్ అయితే చేసుకుంటున్నారు. గాయస్ ఇక్కడ నుండి చూడండి వాటర్ రోడ్డు చక్కర వస్తుంది. Oh my god, oh my god, ఇది వాటరా ఏంటిది చూడండి. సౌండ్ చూస్తుండ్రా ఎలా ఉంటుంది వాటర్ చూడండి. స్మార్ట్ ఫోన్ పడిపోతే ఇక అంతే మళ్ళా. ఇదిగోండి వాటరు బీభత్సంగా, అమ్మమ్మమ్మమ్మ ఘోరం.
వాటర్ ఎటు పోతున్నాయి చూడండి. ఇగో ఇగో ఇటు పోతున్నాయి, ఇగో ఈడ కలుస్తున్నాయి మొత్తం. ఓ my God, అటు వెళ్తున్నాయి, అటు సైడ్ మొత్తం వెళ్తున్నాయి చూడండి. అక్కడ జామ్ అవుతున్నాయి వాటర్ మొత్తం. అక్కడ నుండి వాటర్ పడుతున్నాయి. ఇక్కడ చూపిస్తుంది చూడండి, ఇగో జూమ్ చేస్తున్నా చూడండి. ఇది వాటర్ చాలా మంచిగా పడుతున్నాయి. అండ్ ఈడ ఈడ పడుతున్నాయి. అండ్ ఈడ అయితే చాలా బీభత్సంగా పడుతున్నాయి. ఇది మాత్రం డేంజర్. సో లొకేషన్ చూడడానికి చాలా చాలా బాగుంది. ఇది ఒకటి నచ్చింది పాయింట్. అండ్ చూడండి మీరే ఎలా అనిపిస్తుందో కామెంట్లో తెలియండి. అక్కడ చూసుకుంటే ఒక బ్రిడ్జ్ ఉంది, జూమ్ చేస్తుంది చూడండి, ఒక బ్రిడ్జ్ ఉంది, అక్కడ నుండి వాటర్ వస్తుంది. చాలా చాలా బాగుంది. ఒక లుక్ ఇచ్చుకోండి అండ్ ఒక మ్యూజిక్ ఇస్తాను, లుక్ ఇచ్చుకోండి. గాయస్ మొత్తానికి అయితే ఫోటో షూటింగ్ అయిపోయింది. సో ఒక రీల్స్ తీద్దాం అనుకున్నా, టైం లేదు. సో మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు ఒక రీల్ తీద్దాం, చాలా మంచి రీల్ తీద్దాం. సో నాకు ఫస్ట్ టైం ఇప్పుడే, సో నేను కూడా ఫస్ట్ టైమే వచ్చిన, నాకు కూడా తెలియదు, నా ఫ్రెండ్ చెప్తే మొత్తానికి వచ్చిన అనమాట. చాలా దూరం ఉంటుంది మా విలేజ్ నుండి, ఒక 100 కిలోమీటర్స్ అయితే వస్తుంది. బట్ నాకు కూడా తెలియదు సాసర్కొండ ఎంహెచ్. అండ్ చూడండి వాటర్ ఫ్లాట్ అయితే చాలా చాలా నచ్చింది. ఇక్కడ శివాలయం టెంపుల్ ఉంది చూశారు కదా, సో అట్లా. అండ్ టెంపుల్ అయితే చాలా బాగుంది చదవండి, అందరూ అయితే వస్తారు, అందరు షూటింగ్ అయితే బాగా జరుగుతుంది. ఇక్కడ కూడా వాటర్ అయితే పోతున్నాయి అండ్ మీకు కనిపించచ్చు. అండ్ ఇక్కడ చూడండి డిఫరెంట్గా ఉంది లొకేషన్ అయితే చాలా చాలా బాగుంది. కొద్దిగా షేక్ అవుతుండొచ్చు నా స్మార్ట్ ఫోన్, అండ్ ఆండ్రాయిడ్ కదా, ఐఫోన్ అయితే షేక్ కాదు. చాలా చాలా బాగుంది నాకు తెలిసి అయితే. ఇక్కడ చూడండి జనాలు అయితే చాలా బాగున్నారు, మొత్తం జనాలే. ఇక్కడ ఏముండదండి ఎంహెచ్ బార్డర్ మొత్తానికి ఎవరి స్టైల్ వాళ్ళది మొత్తానికి, అంతే కదా, ఎవరి స్టైల్ వాళ్ళది అనమాట. కెమెరా అలవ్ లేదనుకుంటా. సో ఇక్కడ చూడండి నేను చూపిస్తాను ఏంటంటే, చూడండి వాటరు మస్తు ఉంది కదా సార్. అండ్ ఇక్కడ అక్కడ నుండి చూపించాను కదా, ఇక్కడ నుండి చూడండి చాలా మంచిగా అనిపిస్తుంది. వాటర్ చూడండి బీభత్సంగా వస్తున్నాయి. ఇవన్నీ వాటరు అటు సైడ్ వెళ్తున్నాయి, ఇటు సైడ్ వెళ్తున్నాయి. ఇక్కడ చూడండి అక్కడ చూపించాను కదా మీకు, ఇందాక చూపించాను కదా, అదేనండి. అండ్ ఇంకా చూడండి, ఇంకా జూమ్ చేసి చూపిస్తాను. ఇదిగో చాలా చాలా మంచి అనిపిస్తుంది. అక్కడ నుండి వాటర్ వస్తున్నాయి కదా, మీకు ఇక్కడ చూపిస్తుంది చూడండి, అక్కడ నుండి వాటర్ వస్తున్నాయి. ఇదిగో ఇది మొత్తం వాటర్ ఎలా వస్తున్నాయి గాయస్, ఇక్కడ చూడండి, ఈ వాటర్ మొత్తం ఇట్లా పోతున్నాయి. చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుంది. అక్కడ వాటర్ చూడండి, ఇదిగో జూమ్ చేస్తున్నా, పైనుండి పడుతున్నాయి. అమ్మ అలా పడతాయి ఇక ఎంత డేంజర్ తెలుసా. ఇది ఒక్కటి నచ్చింది, చాలా మంచిగా నచ్చింది వాటర్ రావడం. అండ్ సినిమా వాళ్ళకి షూటింగ్ అయితే చాలా మంచిగా అనిపిస్తుంది నాకు తెలిసి అయితే, చాలా మంచిగా అనిపిస్తుంది షూటింగ్ వాళ్ళకి. అంటే సినిమా ఎవరైతే తీస్తారో మూవీస్ క్లిప్స్ లాంటి మూవీస్ క్లిప్ తీస్తారు కదా, అలాంటిది వాళ్ళకి చాలా మంచిగా అనిపిస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్గా అనిపిస్తాను. అంటే షూటింగ్కు మంచిగా అనిపిస్తుంది నేనైతే అంటున్నాను అనమాట. ఎలా అనిపిస్తుంది గాయస్ చూసుకోండి. అండ్ నేనైతే ఇక్కడైతే వచ్చాను కదా, మొత్తానికి ఓవరాల్ ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. నేనైతే ఫస్ట్ టైం ఒక వ్లాగ్ షూట్ చేయడం అండ్ నెక్స్ట్ లెవెల్లో వ్లాగ్ తీయడం ఇదేనండి ఫస్ట్ టైం నేను వ్లాగ్ తీయడం. అండ్ అందరికీ నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ ఒక కామెంట్ చేయండి. ఇలాంటి వ్లాగ్స్ కావాలంటే డిఫరెంట్ డిఫరెంట్గా మీకోసం కష్టపడి వ్లాగ్స్ అయితే తీస్తాను డిఫరెంట్గా. గాయస్ చూసుకోండి, నేనైతే కష్టపడి వచ్చానండి అక్కడ నుండి. మొత్తానికి ఓవరాల్ ఎలా అనిపిస్తుందో కామెంట్లో తెలియజేయండి. ఈ రోజు వాటర్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. మొత్తానికి నేను ఒక క్లిప్ యాడ్ చేస్తాను, ఆ క్లిప్ లో చూసుకుంటే మొత్తానికి వాటర్ చాలా ఉండే అండ్ జనాలు కూడా చాలా ఉండే. ఇప్పుడు చూసుకుంటే జనాలు తక్కువ ఉన్నారు. అండ్ ఈరోజు సండే వచ్చేసి జనాలు అయితే తక్కువ ఉన్నారు. మార్నింగ్ మార్నింగ్ నేను 9 o'clock అయితే ఉన్నాను అనమాట. ఇక్కడ సైడ్ వాటర్ వెళ్ళిపోతున్నాయి చూడండి మొత్తానికి ఓవరాల్. సో మొత్తానికి ఇందులో మునిగిపోతామన్నమాట. ఓవరాల్ చూడండి గాయస్, ఇక్కడ చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ వాటర్ ఎటు వెళ్తాయో కానీ నాకైతే తెలియదు, కనుక్కోవాలన్నమాట వాటర్ ఎటు వెళ్తాయి అనేది. ఇందులో చేపలు ఉంటాయంటే చేపలు ఉంటాయండి. మొత్తానికి ఇదిగోండి వాటర్ ఎటు వెళ్తున్నాయో. ఓ my God, మంచిగా అనిపిస్తుంది. అందులో వాడితే మాత్రం ఓవరాల్ అవుటే అన్నమాట. సో లొకేషన్ చూసుకుంటే గాయస్ ఇక్కడ ఓవరాల్ ఎలా ఉందో మొత్తం చూపిస్తా రౌండ్ ఆఫ్ ఒకసారి. సో ఇదన్నమాట గాయస్, మొత్తానికి ఓవరాల్ మీకైతే ఒక డెమో లాగా చూపించాను అనమాట. సో ఓవరాల్ ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి, ఫీడ్బ్యాక్ అయితే తెలియజేయండి.
గాయస్, ఇటు సైడ్ నుండి చూడండి, లొకేషన్ చాలా చాలా బాగుంది. నేను ఇక్కడ వెళ్తున్నా చూడండి. సో ఇది దిగడం చాలా మంచిగా ఉంది. అసలు అటు సైడ్ నుండి వెళ్తే మంచిగా ఉంది. సో ఇటు సైడ్ నుండి చూస్తే ఎలా ఉంటుందో మీకు లొకేషన్ చూపించడానికి నేను ఇక్కడ వచ్చాను అనమాట. చూడండి, మీకు లొకేషన్ చూపిస్తాను, చాలా మంచిగా ఉంది. ఓ my God, చూడండి గాయస్ ఎలా ఉంది. అక్కడ నుండి చూపించాను కదా, సో అక్కడ నుండి చాలా డిఫరెంట్ అనిపించింది. ఇక్కడ నుండి లొకేషన్ చూపిస్తున్నాను. ఇక్కడ నుండి వాటర్ ఎలా వెళ్తున్నాయి, దిమ్మ తిరుగుతుంది, మైండ్ బ్లోయింగ్ అవుతుంది. వాటర్ చూడండి గాయస్ ఇక్కడ. ఓ my God, అక్కడ నుండి చూసినాం కదా, ఇక్కడ నుండి చూస్తున్నాం అనమాట. చాలా మంచిగా ఉంది. సో అది టెంపుల్, అక్కడ నుండి చూసాం కదా ఇప్పుడు ఇందాక, అది టెంపుల్. మనం అక్కడ నుండి ఇక్కడ చూపిస్తాను చూడండి. అక్కడ నుండి ఇది నేను ఇందాక చూపించాను కదా, అక్కడ నుండి ఇది. సో ఇదనమాట. చాలా చాలా బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్ అనమాట. ఇక్కడ నుండి వాటర్ అయితే ఎలా వెళ్తున్నాయి చూడండి గాయస్. అండ్ వన్ సెకండ్, ఇది ఏదో చాలా మంచిగా ఉంది. యా గాయస్, ఎలా ఉంది లొకేషన్? చాలా చాలా బాగుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. చూడండి గాయస్, ఓ my God. So అక్కడికి వెళ్తే ఎలా ఉంటుందో, అక్కడ వెళ్తే మాత్రానికి నేను అక్కడ కొట్టుకపోతాను. మొత్తానికి లోపల వెళ్ళిపోయి ఇక మొత్తానికి నా పని అవుట్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది లొకేషన్ అయితే, చాలా మంచిగా అనిపించింది. సో ఫస్ట్ టైం నేనైతే వచ్చాను. ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి, ఫీడ్బ్యాక్ అయితే తెలియజేయండి. చూశారు కదా, సో ఇప్పుడు లొకేషన్ ఎలా ఉంది. సో నా వెనక సైడ్ బ్యాక్ సైడ్ చూడండి, లొకేషన్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. సో చాలా మంచిగా అనిపించింది నాకైతే, బ్యూటిఫుల్ అనిపించింది ఈరోజు. గాయస్. ఓవరాల్ మొత్తం అయితే అయిపోయింది. అండ్ అక్కడైతే మొత్తం లొకేషన్ చూపించాను కదా. అండ్ ఇప్పుడు ఏముందంటే పెండింగ్ ఒక బండారా ఉంది. అండ్ బండారా ప్రసాదం, మహాప్రసాదం తీసుకొని మంచిగా తినేసి అండ్ అక్కడ సైడ్ ఏముంది అనేది చూపిస్తాను మొత్తానికి. సో ఓవరాల్ ఇదండి. అండ్ నెక్స్ట్ అక్కడ చూద్దాం. అండ్ మీకు ఇంకా ఏమున్నాయి అనేది ఇక్కడ చూపిస్తాను. మొత్తానికి హెయిర్స్ అయితే ఇలా అయితే డిఫరెంట్ డిఫరెంట్ అయితే అయిపోతున్నాయి. బండారా అయిపోతున్నాయంట. బండారా మొత్తం అయిపోయినట్టుంది, నాకు తెలిసి అయిపోయినట్టుంది గాయస్. మొత్తానికి బండారా మొత్తానికి ఇది ఈరోజు బండారా అండ్ డిన్నర్ లాగా లెక్క అండ్ ఇది చాలా బాగుంది. అండ్ మొత్తానికి అయితే ఓవరాల్ వేసుకున్నాం, మేము వేసుకున్నాం గాయస్. ఓవరాల్ మొత్తానికి అయితే షాపింగ్ అయితే అయిపోయింది. ఒక బాల్ తీసుకున్నాను అండ్ చిన్న చిన్న ఐటమ్స్ తీసుకున్నాను. అండ్ ఓవరాల్ అయితే మొత్తానికి టెంపుల్ దర్శనం అయిపోయింది. అండ్ అక్కడ వ్లాగ్ షూటింగ్ అయిపోయింది. అండ్ ఇంకేముంది, ఓవరాల్ మొత్తానికి లొకేషన్ అయితే చూపించిన అనుకుంటున్నా. అండ్ ఈ వ్లాగ్ నచ్చితే ఒక లైక్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ నెక్స్ట్ వ్లాగ్ కలుసుకుందాం. అప్పటి వరకు take care and bye bye.